నమస్తే నేను మీ రెడ్డి శ్రీనివాస్ ఉస్మాన్ యూనివర్సిటీ పిహెచ్డి స్కాలర్ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటయ్యి దాదాపు ఏడు మాసాలు కంప్లీట్ అవుతుంది ఈ సందర్భంగా సరే ఎవరి పనులు ప్రశాంతంగా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు నిరుద్యోగులు ఇట్లా ఎందుకంటే నోటిఫికేషన్ డేట్స్ ఇచ్చిన రు ఇంతకుముందున్న ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తే వీళ్ళు డేట్లు ఇచ్చి ఆ యొక్క ప్రక్రియను ముందుకు కొనసాగే ఈ యొక్క ప్రయత్నంలో ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ దాన్ని రాజకీయం చేసే గొప్ప ప్రయత్నం జరుగుతుంది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగుల ఆలోచన చేయండి ఈరోజు దాదాపు ముప్పై లక్షల మంది నిరుద్యోగులు గత పది పదిహేను సంవత్సరాలకెళ్ళి ఉద్యోగులు లేక పెళ్లిళ్లు చేసుకోలేక ఇంటికి ముఖం చూపలేక ఎక్కడో మహింనార్ కానీ ఖమ్మం కానీ హైదరాబాద్ అశోక్నగర్ దిల్సునార్ ప్రాంతంలో అరి అరకుర వస వసతులతో అనేక విధాలుగా ఇబ్బంది పడి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు ఎప్పుడు రిజల్ట్ ఇస్తారని ఈరోజు అందరు ఎదురు చూస్తూ చాలా నిశ్శబ్దంగా వాళ్ళ చదువును కొనసాగిస్తుంటే ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యంగా కేటీ రామారావు గారు పదేళ్లు అనేక విధాలుగా మనం పోరాటం చేస్తే ఏనాడు స్పందించని ఆ యొక్క ఒక రాతి హృదయం ఈరోజు మొసలి కన్నీరు కారుస్తూ నిరుద్యోగుల పక్షాన మాట్లాడుతున్నాం ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగులు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన సందర్భం మనం ఆ రోజు నోటిఫికేషన్స్ వేయండి వేయండి అని కొట్లాడ్డం ఈ రోజు నోటిఫికేషన్ చేసి ఎగ్జామ్ కండక్ట్ చేస్తుంటే ఈ రోజు పోస్ట్ పోన్ చేయాలని ఒక దురుద్దేశం అనేది ఇది ఎక్కడి నుండి ప్రారంభమైంది దానికి బీజం వేసింది ఎవరో ఒకసారి రాష్ట్రంలో ఉన్నటువంటి లైబ్రరీల కూర్చొని సిన్సియర్ చదువుకునేటువంటి నిరుద్యోగులరా ఆలోచన చేయండి ఈరోజు కేటీ రామారావు గారు తన యొక్క బీఆర్ఎస్వి విద్యార్థి విభాగాన్ని పిలిపించుకొని ఆ యొక్క ఇంటికి పిలిపించుకొని అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ ఇది మనకు ఒక చక్కటి అవకాశం నిరుద్యోగులను అడ్డం పెట్టుకొని ఈ రాష్ట్రంలో అరాచక అరాచకంగా చేసి అల్లర్లు చేసి ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేసి ఈరోజు మనము రెచ్చగొట్టే యొక్క ప్రసంగాలతో మనము ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు ప్రజాపాలన ప్రభుత్వాన్ని కానీ ఈరోజు దించే ప్రయత్నం చేద్దాము మీరు ఏం కావాలన్నా మీరు జైలు పోయినా మీకు ఏం కావాలన్నా నేను ఉండని ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి విభాగాన్ని రెచ్చగొట్టిన సందర్భాన్ని మనం అందరం గమనించాలి ఈరోజు ఓకే బీఆర్ఎస్వి విద్యార్థి విభాగాన్ని గత పదేళ్ళకెళ్ళి కనీసం బీఆర్ఎస్వి విద్యార్థి విభాగం నాయకులరా మీరు ఇట్లా ఆలోచన చేయండి పదేళ్ళకెళ్ళి ఏ రోజైనా ఉస్మానియా కానీ కాకతీయ కానీ పాలమూరు గాని మహాత్మా గాంధీ గాని ఇంకా వివిధ సంఘాలు ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ విద్యార్థి నాయకునైనా కేటీ రామగారు రామారావు గారు మాట్లాడా ఎప్పుడన్నా మీ సమస్యల గురించి మీ బతుకుల గురించి ఈ పదేళ్లలో మీరు ఏమి మీ బతుకుల్లో ఏమైనా మార్పు వచ్చిందా అని ఏ రైజు ఏదైనా మాట్లాడా ఈ రోజు మిమ్మల్ని అడ్డు పెట్టుకుని ఈరోజు మరొకసారి రాష్ట్రంలో ఒక అలజడి సృష్టించాలని ఒక ఆలోచన చేస్తున్న కేటీ రామారావు యొక్క ఈ యొక్క నీచ బుద్ధిని బీఆర్ఎస్ విద్యార్థి విభాగం నాయకులు ఇట్లా గ్రహించాలి ఈరోజు మీ అవసరం కాబట్టి మిమ్మల్ని రెచ్చగొడుతున్నాడు మరి పదేళ్ళకెళ్ళి ఈరోజు కనీసం మిమ్మల్ని కలవడానికి ఇష్ట ఇష్టపడని కేటీ రామారావు గారు ఈరోజు మిమ్మల్ని విలిపించి మీకు భోజనం పెట్టి మీకు పైసలు ఖర్చులకు ఇస్తాం బెయిల్కి పైసలు ఇస్తా అంటే మీరు ఇట్లా మరొకసారి మోసపోకండి ఈరోజు ప్రశాంతంగా నిరుద్యోగులు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు ఈ రోజు అనేక విధాలుగా ఇబ్బంది పడి ఇప్పుడిప్పుడే నోటిఫికేషన్స్ ఈ రోజు డేట్లు ప్రకటించు ఉద్యోగ నోటిఫికేషన్స్ అపాయింట్మెంట్ ఇచ్చిస్తున్నాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాబట్టి ఈ రోజు ఆ దానితో పోరు దానితో పాటు నిరుద్యోగులారా ఇంకొక విషయాన్ని చెప్పదలుచుకున్నా కొన్ని పెయిడ్ ఛానల్స్ యూట్యూబ్ ఛానల్స్ కేవలం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని బద్నాం చేయాలనే ఆలోచనతో కొన్ని పేర్లు ఎందుకంటే ఉస్మాన్ యూనివర్సిటీ తెల్లారితే ఉస్మాన్ యూనివర్సిటీలో పిల్లలు ఏదైనా లైబ్రరీలో మంచి ప్రశాంతం చదువుకుంటే వాళ్ళకి ఫోన్ చేసి మరి ఇబ్బంది పెట్టి దగ్గరకు వచ్చి బలవంతంగా వాళ్ళ దగ్గర మాట్లాడిపించుకునే కదా దుష్టబుద్ధిని ఇట్లా మీరు గ్రహించాలి ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒక స్పష్టమైన అవగాహన ఉంది ఎందుకంటే మాకు నిరుద్యోగుల యొక్క మద్దతుతోనే ఈ రోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వంలో అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన అనేది ఒక సంకల్పం ప్రతి ఉంది ప్రతి మంత్రికి ఉంది ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఉంది కాబట్టి మీరు ప్రశాంతంగా చదవండి ఎందుకంటే కొత్తగా వచ్చిన వాళ్ళు ఈ రోజు కొత్తగా వచ్చిన అక్కడక్కడ యుద్ధమాలు చేసిన మాట మాట వాస్తవే కావచ్చు కానీ పదేళ్లకెళ్లి పదిహేనేళ్లకెళ్లి ఇంకా పుస్తకాల మీద యుద్దం చేస్తున్న వల్ల పరిస్థితి ఏంటి ఆ విషయానికి ఇట్లా మీరు ఆలోచన చేస్తారని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఇదో ప్రజల పక్షం ఈరోజు నిరుద్యోగుల పక్షం మనందరి పక్షం ఉంది ఇదో కేటీ రామారావు గారు గారికి అదేవిధంగా బీఆర్ఎస్ విద్యార్థి విభాగానికి అదేవిధం పేడ్ ఛానల్స్ కేవలం వాళ్ళ పరపతి కోసం వాళ్ళ ఉనికి కోసం ఏదో కేటీ రామారావు లక్షల లక్షల పైసలు ఇస్తే ఉస్మాన్ యూనివర్సిటీకి వచ్చి వాళ్ళు ఉద్యోగం చేసుకుంటున్నారు నెలకు నెలల తరపు నెల నెలకు మంచి లక్షలు వస్తున్నాయి కాబట్టి నిరుద్యోగుల నిరుద్యోగులరా మీరు చదవండి మంచి భవిష్యత్తు ఉంది ఇప్పుడు మన యొక్క సమయాన్ని వృధా చేసుకుంటే జీవితం మొత్తం మనం ఆగమలసిన పరిస్థితి వస్తుంది కాబట్టి మీరు నిశ్చింతగా చదవండి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు నిరుద్యోగుల పక్షమే ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ ప్రయోజనాల కోసం పనిచేస్తుంది మేము రేవంత్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులుగా మాకు తెలుసు మా దగ్గర అనేక సార్లు ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగింది ఈ రోజు పదేండ్లు బీఆర్ఎస్ ప్రభుత్వం నష్టపోయిన మీరంతా మీకోసం పనిచేయాల్సిన బాధ్యత మాపై ఉందని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాలు చెప్పడం జరిగింది గారు మీరందరూ ఈ పేజ్ ఛానల్స్ కావచ్చు కేటీఆర్ యొక్క సైన్యం కావచ్చు ఎవరు వచ్చినా వారు అనేక విధాల రెచ్చగొట్టినా మీరు రెచ్చిపోకండి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా మన వెంట ఉంటుంది మేమందరం వారసులుగా మేమందరం ఏ సమస్య ఉన్నా ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకుపోతాం కాబట్టి చాలా ఏంలకెళ్లి చాలా మంది లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు గ్రూప్ టూ కావచ్చు గ్రూప్ త్రీ కావచ్చు డిఎస్సి కావచ్చు వాళ్ళు ప్రాణాలు దాని మీద పెట్టుకొని ఏండ్ల తరబడి చదువుకున్న వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకొని ఈరోజు పోస్ట్ పొండ్ అనే యొక్క కల్పన యొక్క కృత్రిమ ఉద్యమానికి నాంది బలిపి ఈ రోజు మీరు అందరు చదవండి పుస్తకాలను చదవండి కొన్ని రోజులు మాత్రమే మన భవిష్యత్తు మారుతుంది ఆ విధంగా ముందుకు పోతారని మీకందరికీ మరొక మరొకసారి పాదాభివందనలు తెలియజేసుకుంటూ జై హింద్ జై భారత్ జై తెలంగాణ